నిమ్మ తోటలు పూత పిందె బాగానే ఉంది, కానీ మరి వీటిని నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మంచు బాగా కురుస్తుంది. ఈ వాతావరణానికి మరి ఈ పూత పిందె వచ్చింది నిలబడాలంటే ముఖ్యంగా పేనుబంక విపరీతంగా వచ్చి ఈ యొక్క పూతను డ్యామేజ్ చేస్తుంది. ఇలా నల్లగా అవుతుంది, ఈ పూత మాడిపోయి పడిపోతుంది. దీనికి మరి ఏ మందు స్ప్రే చేయాలని చాలామంది రైతులు అడుగుతున్నారు. ఈ పూత రావడానికి ఎంత కష్టపడతామో దీన్ని నిలబెట్టుకోవడానికి కూడా మరి అంతే కష్టపడాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా ఈ పేనుబంక కంప్లీట్గా కంట్రోల్ అవ్వాలి. ఈ చిన్న పిందె మీద తామర పురుగు కూడా ఆశించి ఈ పిందెకు సొల్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి డైమ్లర్ మరియు డిఫెండ్ అనే ఈ యొక్క రెండు మందులను మీరు స్ప్రే చేసినట్లయితే మీకు ఇవన్నీ దోమ కానీ, పేనుబంక కానీ, సొల్లు పేను కానీ, నల్లి కానీ ఇవన్నీ కంట్రోల్ అవుతూ మీ యొక్క పిందెను డ్రాప్ కాకుండా చూస్తుంది. ప్రతి ఒక్క రైతు కూడా Symbiotic Agro Industries Private Limited company నుండి ఆ మందులు మీకు లభిస్తాయి. మీ దగ్గరలోని ఏదైనా డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి.